చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా ఈ వర్షాల నేపథ్యంలో మనకి కరెంటు స్తంభాల దగ్గర మనకు విద్యుత్ షాక్ వచ్చేటటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా మనము ఉండాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా పాడుబడ్డ ఇండ్లలో ఎవరైనా ఉంటే ఈ భారీ వర్షాలకు అవి కూలిపోయే ప్రమాదం ఉంది కాబట్టి ఖచ్చితంగా మీరు ఆ ఇండ్లను ఖాళీ చేసి మీకు ఏదైతే మంచిగా ఉన్నటువంటి ప్రాంతానికి మీరు వెళ్ళాలి. అదేవిధంగా అత్యవసరమైతే తప్ప మీరు బయటికి వెళ్ళకూడదని మేము కోరుకుంటున్నాము. సో మీకు ఏదైనా అత్యవసర పరిస్థితి ఏర్పడితే ఇమీడియట్గా మీరు మా నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఖచ్చితంగా మేము అదేవిధంగా మా సిబ్బంది కావచ్చు, పంచాయతీరాజ్ శాఖ వారు, పోలీస్ శాఖ వారు, అదేవిధంగా రెవెన్యూ శాఖ వారు అందరూ కూడా మీకు తోడుంటాము. అందరం కూడా టీమ్స్ మీకు సహాయం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. కాబట్టి ఏదైనా అత్యవసరం ఏర్పడితే ఇమీడియట్గా మీరు మా మాకు సంప్రదించగలరని కోరుకుంటున్నాము. అదేవిధంగా మీరు ఈ వీటికి సంబంధించి అన్ని జాగ్రత్తలు తీసుకొని మీరు ఈ వినాయక చవితిని ఆనందోత్సాహాలతో జరుపుకోవాలని కోరుకుంటున్నాను. ఇట్లు మీ తహసీల్దార్ నాగల్గిద్ద మండల్. Thank you.